బోనాలు పండుగలో ముఖ్యమైన ఘట్టం రంగం. ఇది పండుగ రెండవ రోజు ఉదయం ప్రారంభం అవుతుంది. ఈ రంగం కార్యక్రమంలో అమ్మవారి సోదరుడు అయిన పోతరాజు వేషం వేసిన వ్యక్తికి పూనకం వస్తుంది. ఆ సమయంలో అతనికి విపరీతమైన ఉద్రేకంలో ఉంటాడు. ఆ వికృతమైన కోపాన్ని తగ్గించేందుకు అక్కడ ఉన్న భక్తులు కొమ్ములు తిరిగిన మేకపోతును అందిస్తారు. పోతురాజు తన దంతాలతో ఆ మేకపోతును కొరికి తల వేరు చేసి పైకి ఎగురవేస్తాడు. దీనినే గావు పట్టడం అని అంటారు. ఈ కార్యక్రమం జాతర ఊరేగింపు తరువాత జరుగుతుంది.
చూశారు కదా, మరి మళ్ళీ కలుద్దాం. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరియు నా వీడియోస్ని లైక్ చేయడం వల్ల నాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. దీని ద్వారా నేను మరింత రెట్టింపు ఉత్సాహంతో వీడియోస్ చేస్తాను. ధన్యవాదములు.